మరి ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్దాం. మరి కాసేపట్లో గాంధీ భవన్లో హైదరాబాద్ జిల్లా Congress Party విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించనున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికలకు వ్యూహరచనపై ప్రధానంగా చర్చించనున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చిస్తారని కూడా తెలియవస్తోంది. హైదరాబాద్ పరిధిలోని పార్టీ నేతలు ఈ సమావేశంలో పాల్గొనున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో హైదరాబాద్ నుండి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Murthy. కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్ కేంద్రంగా హైదరాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి Congress Party విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇన్ఛార్జ్ మంత్రిగా, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా పొన్నం ప్రభాకర్ ఉన్నప్పటికీ అసెంబ్లీ కేంద్రంగా కేబినెట్ సమావేశం ఉండడంతో ఆయన కొంత ఆలస్యమైంది. దీంతో ప్రస్తుతం అయితే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ అధ్యక్షతన అయితే ఈ సమావేశం ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఈ సమావేశానికి ఏఐసిసి కార్యదర్శులతో పాటు అదేవిధంగా ముఖ్యంగా హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి 15 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యేలతో పాటు అదేవిధంగా ఎమ్మెల్యేలు, మరొకవైపు ఎమ్మెల్సీలతో పాటు అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, అదేవిధంగా ఇతర కొంతమంది కీలక నేతలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క కీలక ఎజెండా రాబోయేటటువంటి బల్దియా ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా హైదరాబాద్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఈ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో హైదరాబాద్లో Congress పార్టీని బలోపేతం చేయాలి. అదేవిధంగా ఈ 1 ఇయర్ పాటు Congress Party చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ప్రస్తుతం అయితే ఈ సమావేశం జరుగుతుంది. ప్రస్తుతం పిసిసి అధ్యక్షులు కార్యకర్తలకు అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నియోజకవర్గం అంటే జిహెచ్ఎంసీ పరిధిలో పూర్తిగా Congress Party చాలా బలహీనంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే స్థానాన్ని కూడా Congress Party కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ముఖ్యంగా ఒక అసెంబ్లీ ఎన్నికలే కాదు, గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఓన్లీ 3 స్థానాలను మాత్రమే, 3 కార్పొరేట్ స్థానాలను మాత్రమే Congress గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి BRS కి సంబంధించినటువంటి 16 మంది కార్పొరేటర్లు Congress Party కప్పుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం Congress Party చాలా బలహీనంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే ఇప్పటి నుంచే 1 ఇయర్ నుంచే గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా Congress పార్టీని బలోపేతం చేస్తేనే Congress Party అనుకున్నటువంటి స్థానాలు సాధించవచ్చు అనేటటువంటి ఆలోచనలో పీసీసీ ఉన్నారు ప్రస్తుతం. అందుకే ఈ కీలక సమావేశం జరగబోతుందని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు ఏమో ప్రభుత్వం చాలా దూకుడుగా ముందుకు వెళ్తుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి మూసీ పరిరక్షణకు సంబంధించినటువంటి అంశం కానీ, హైడ్రా పేరుతో ముఖ్యంగా హైదరాబాద్లో కబ్జాలకు గురైనటువంటి చెరువులకు సంబంధించినటువంటి అంశంలో అక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి అన్ని నిర్మాణాలను కూడా కూల్చివేస్తున్నటువంటి సమయంలో హైదరాబాద్లో ప్రధానంగా Congress పార్టీకి పూర్తిగా ప్రజలంతా కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం, ఎందుకంటే ఒకవైపు మూసీ పరివాహక ప్రాంతాలు, మరొకవైపు చెరువుల్లో కబ్జా చేసినటువంటి నిర్మాణాలన్నింటిని కూడా ప్రభుత్వం కూల్చివేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఈ ఎఫెక్టు రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తప్పకుండా పడుతుంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో మనం ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపైన ప్రధానంగా ఎప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్తే Congress పార్టీని మరింత బలోపేతం చేయొచ్చు అనేటటువంటి లక్ష్యంగా ప్రస్తుతం ఈ సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ధీటుగా మరొకవైపు బీజేపీ కూడా అదే స్థాయిలో Congress, ఎందుకంటే గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో దాదాపు 48 కార్పొరేటర్లను కైవసం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈసారి కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా బల్దియా మాదే అనేటటువంటి ధీమాతో బీజేపీ నేతలు ఉన్నారు. మరొకవైపు BRS కూడా ధీటుగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం Congress Party ఎప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రధానంగా Congress పార్టీని బలోపేతం చేయడంతో పాటు ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే Congress పార్టీని బలోపేతం చేయొచ్చు అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మరొకవైపు 15 నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా Congress కి లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 5 మందికి పైగా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరడంతో కొంత Congress పార్టీకి ఇది కొంత ప్రయోజనం కలిగేటటువంటి అవకాశం ఉంది. కానీ బల్దియా ఎన్నికల సమయంలో ప్రధానంగా మూసి అదేవిధంగా హైడ్రాని మరింత దూకుడుగా తీసుకెళ్తే ప్రజల్లో మరింత ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటి నుంచే Congress పార్టీని సమాయత్తం చేయాలనేటటువంటి దిశగా అయితే ప్రస్తుతం ఈ సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడానికి ప్రధానంగా Congress కార్యకర్తలు, Congress శ్రేణులు అంటూ కూడా ఇప్పటికే పీసీసీ కొద్దిసేపటి క్రితమే చెప్పడం జరిగింది. బల్దియాని హైదరాబాద్ను కూడా కైవసం చేసుకోవాలంటే దీంట్లో ప్రధాన కీలక పాత్ర పోషించేదంతా కూడా Congress శ్రేణులు, కార్యకర్తలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రధానంగా రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవాలి. చేసుకుంటే తర్వాత రాబోయేటటువంటి మేయర్ పీటని దక్కించుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా పీసీసీ అధ్యక్షుడు ఈ సమావేశంలో చెప్తున్నటువంటి పరిస్థితి. కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నామినేటెడ్ పదవులు తప్పకుండా ఇస్తామనేటటువంటి భరోసా కూడా ప్రస్తుతం అయితే సమావేశంలో ఇస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు హాటాట్గా కొనసాగుతుంది, మరొకవైపు అదే స్థాయిలో Congress పార్టీకి సంబంధించినటువంటి ఎజెండాను రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎజెండాను రూపొందిస్తున్న ప్రజల్లోకి వెళ్ళేటటువంటి దిశగా అయితే ప్రస్తుతం కార్యాచరణ సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను కైవసం చేసుకున్నటువంటి నేతలందరికీ కూడా పార్టీలో కీలక పదవులు అప్పచెప్తామంటూ కూడా పీసీసీ హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. Murthy.
Thank you Nagendra, thanks for exclusive field report.